So Kalingapatnam like మణికొండలో పెట్టిన నా ఒపీనియన్ ఏంటంటే బేసికల్లీ లైక్ అంటే ఫ్యామిలీ రెస్టారెంట్ అంటే ఫ్యామిలీ రెస్టారెంట్లో ఉండాలి, అదొక్కటే.
ఓకే,
అంటే మందు లేకుండా అదంతా లేకుండా కొంచెం ఫ్యామిలీ అందరు వచ్చి తినేలాగా ఉండాలి. అండ్ టేస్ట్ మాత్రం తెలుసు కదా. సో నేను ఫస్ట్ టైం పెడుతున్నాను కాబట్టి కొంచెం టేస్ట్ కూడా ఒక ten days.
Taste బాగుంది, నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే, రియల్గా చెప్తున్నాను.
Thank you thank you. And mutton mutton chicken మటనే కాదు, వెజ్ కూడా ఉంది.
అవును చూసాను.
So yeah, thank yeah thank you thank you so much, thank you.
okay అన్న, thank you అన్న, ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి మీరు కూడా. Thank you.
సోహెల్ గారిని చూడడానికి వచ్చారా?
చూడండి, Kalingapatnam is the new place in Manikonda. So అందరూ వచ్చేయండి ఇక్కడికి. అండ్ చాలా బాగుంది, వైబ్ కూడా చాలా నచ్చుతుంది. నేను కూడా మళ్ళీ మళ్ళీ వస్తాను, ఎందుకంటే మణికొండలో చాలా డాన్స్ ప్రాక్టీస్ ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి కాబట్టి. అండ్ మోర్ ఓవర్ నేను ఫుడ్ లవర్ కాబట్టి డెఫినెట్లీ ఆ బిర్యానీ, బగారా రైస్, మటన్ మాంసం చాలా ఉన్నాయమ్మా.
ఫేవరెట్ ఫుడ్
బ్యాంబూ చికెన్.
నో,
కాదు, అందరూ బిజినెస్ పెట్టుకున్నారు కదా, మీకేం ప్లాన్స్ లేవా? కాస్ట్యూమ్స్ మీద కాన్సన్ట్రేషన్ పెడతారు.
నా బిజినెస్ ఆల్రెడీ ఉంది, మీరు అసలు పట్టించుకోవట్లేదు నా బిజినెస్ గురించి.
చెప్పండి, మీ బిజినెస్ గురించి కూడా చెప్పండి ఇప్పుడు మాకు.
I have a real estate agency, Subhashree Homes.
అది ఓకే, మేము invest చేయలేము కదా.
చేస్తారు కొంచెం సంపాదించుకున్న తర్వాత డెఫినెట్.
మీరు పార్ట్నర్ గురించి ఏమన్నా చూస్తున్నారా బిజినెస్ లో, ఫుడ్ దాంట్లో?
ఫుడ్ దాంట్లో మీరు ఇస్తున్నారా?
I'm ready for every.
So చాలా ప్లాన్స్ ఉన్నాయి. డెఫినెట్లీ నెక్స్ట్ టైం వచ్చిన తర్వాత నేను కూడా ఒక రెస్టారెంట్ ఓపెన్ చేస్తా అనుకుని ప్లాన్ లో ఉన్నా.
మంచిగా టేస్ట్ చేసి నాకు రివ్యూ చెప్పండి లోపలిది.
Done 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 definite.
Thank you, thank you అండి, thank you.
Congrats to.
Hi Manikanta గారు, ఎలా ఉన్నారు?
Hi hi hi. I'm good. I'm good. How are you?
Oh fine. Bigg Boss నుంచి వచ్చిన తర్వాత చాలా బిజీ అయిపోయారు, ఎలా అనిపిస్తుంది?
I'm I'm very much grateful. Like uh, audience blessed me with so much of votes and uh, I love the way and uh, forever grateful unta and చాలా బాగుంది.
Okay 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 ఓకే, ఏమన్నా సినిమా ఆఫర్స్ ఏమన్నా వస్తున్నాయా?
Yes, which I can't disclose.
Okay, no problem. రెస్టారెంట్కి వచ్చారు కదా సోహెల్ గారు, ఎలా అనిపిస్తుంది రెస్టారెంట్ వైబ్స్ కానీ ఫుడ్ టేస్ట్ ఎలా అనిపించింది?
Food is so good and food చాలా బాగుంది అండ్ అంబియన్స్ చాలా బాగుంది అన్నిటికంటే మించి, and the love and positivity is so good and I love it.
ఓకే, Thank you అండి, thank you.
You're welcome, you're welcome. Bye.
ఎలా అనిపిస్తుంది after Bigg Boss journey?
It was good. నాకు ఒక లైఫ్ చేంజింగ్ అంటే you know right from an introvert to an extrovert and ప్రేక్షకులు ఇచ్చిన జీవితం ఇదంతా నాకు.
మీకేమైనా బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయా? మీకేమైనా బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయా?
ఉన్నాయి, ముందు ముందు ఇంకా వస్తూ ఉంటాయి, వెయిట్ చేస్తూ ఉన్నాను.
అన్న, అలాగే మీరు అవకాశం ఇవ్వడం వల్ల గౌతమ్ అన్న సెకండ్ ప్లేస్ వచ్చాడు, ఎలా అనిపించింది మీకు?
ఆపర్చు గేమ్ అయిపోయింది, ఇంకా గేమ్ గురించి డిస్కస్ చేయడం.
బట్ మీకైతే చాలా పాజిటివ్గా ఇంకా రెస్పాన్స్ వచ్చింది. మీరు ఎలిమినేట్ అయిన తర్వాత కంటే గౌతమ్ అని సెకండ్ ప్లేస్ వచ్చినప్పుడు మీకు ఇంకా ఎక్కువ వచ్చింది.
అంటే ఉండాలి, ఇంకా ఉంటే బాగుంటుంది.
ఆ.
మీ గురించి చాలా మంది ఎక్కువగా మాట్లాడుకున్నారు.
Hmm.
సో రన్నర్ అప్ అని ఆయన రన్నర్ అప్ అయ్యారు.
ఆ.
సో మీకు ఎలా అనిపించింది?
సి ఒక్కసారి నేను షో నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత ఆ, నేను గేమ్ గురించి ఎక్కువ ఆలోచించదలుచుకోవట్లే. అండ్ At present now మీద ఫోకస్ చేయడం కంటే పాస్ట్ అండ్ ఫ్యూచర్ మీద ఫోకస్ చేయడం రాంగ్ అనిపిస్తుంది. That's what my mindset is all about.
సరే అన్న, ఇప్పుడు వచ్చారు కదా కళింగపట్నం అనే రెస్టారెంట్కి, ఏ ఏ ఫుడ్ తిన్నారు, ఏది బాగుంది?
Yes, I had veg biryani, which was very much good and I loved it.
Vegetarian అన్న మీరు, non vegetarian?
Veg by default, but కొన్నిసార్లు నాన్ వెజ్ కూడా
అన్న
అందుకే అన్న ఇంత స్మార్ట్.
కొడుతుంటాలే. నాన్ వెజ్ కూడా కొడుతూ ఉంటాను, కానీ ఇప్పుడు తినలేదులే.
సరే, ఏంటి ఏమైనా మూవీస్ సైన్ చేశారా?
అయ్యాయి కూడా, కానీ చెప్పకూడదు.
అన్న సీరియల్స్ కూడా సీరియల్స్ కూడా చేస్తున్నారని తెలిసింది
మాకు కనీసం జస్ట్ ఎగ్జాంపుల్ Manikanta two point zero maybe.
You want me cultivate as two point zero? No, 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 no. So whatever it comes in my way, నా ప్లేట్లో ఏది పడితే I will accept the food and I will accept the calories. But కాకపోతే ఏంటంటే కొంచెం క్యాలరీస్ డెన్స్ ఉంటే చాలు నాకు, అంతే. అంతకు మించి ఏం అవసరం లేదు.
అన్న. వచ్చాక వదిన్ని పాపని కలిసారా?
No personal questions, that's what I want say. Yes,
మీ అంటే మేము అంత కనెక్ట్ అయ్యాం, మేము అంత కనెక్ట్ అయ్యాం, అందుకని అడుగుతున్నాం.
నిఖిల్ గారిని కలిసారా?
మీ ఎమోషన్సే కదా మా
ఆ,
true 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 true.
మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చాయి.
But ఇప్పుడు అట్ ప్రెసెంట్ ప్రొఫెషన్ మీద ఫోకస్ చేస్తున్నాం కాబట్టి I want establish as my professional career and everyone are fine and I'm loving everyone and I'm very much happy with my life. And మీరందరు ఇచ్చిన జీవితం, that's all I can say. And I love you more than my heart.
Nag సార్తో లాస్ట్కి ఏమైనా మాట్లాడారు? Last రోజు
Nag sir is very sweet and I love him so much.
Charan గారితో ఏమైనా మాట్లాడారు?
Charan గారు ఇంకా స్వీట్. అందరూ ఓకే, అంతే.
మీరు కూడా స్వీట్, కానీ మేము అడిగిన దానికి చెప్పట్లేదు.
No answer.
అందుకే కదా మా నాగమణికంఠ నేను, అంతే. డన్ మరి వెళ్ళొచ్చా నేను ఇంకా?
చాలా మంది అంటారు మన ఇద్దరు ఒకేలా ఉంటామని, మీరేం చెప్పగలుగుతారా?
అంతేనా?
అది రాంగ్ అని చెప్తాడు.
Manikanta is unique.
Yeah సరే అన్న, అన్న లాస్ట్
Manikanta is everywhere.
హాయ్ అండి, ఫ్యాంటాస్టిక్ ఈవినింగ్. ఇవాళ కళింగపట్నం హోటల్ ఓపెనింగ్ మన సొగిల్, నా జిమ్మేట్, మన క్లోజ్ ఫ్రెండ్ ఓపెన్ చేయడానికి నాకు ఇన్వైట్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. చాలా డెలిషియస్ ఫుడ్ పెట్టారు, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. పర్టికులర్గా నాన్ వెజ్ అండ్ వెజిటేరియన్ చాలా బ్యూటిఫుల్గా ఫ్రై చేసి ఇచ్చారు. చాలా టేస్టీ ఫుడ్ ఉందండి. మీరందరూ కూడా ఒకసారి వచ్చి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ వస్తారండి. సొహేల్కి నా కంగ్రాచులేషన్ అండి. Thank you.
A food బాగా నచ్చింది సార్? ఏ ఫుడ్ బాగా నచ్చింది?
అన్నీ పెట్టారు, అన్ని ఫుడ్ బాగుంది.
జిమ్కి కరెక్ట్గా ప్రోటీన్ అందిందా ఈ రెస్టారెంట్?
మా వర్కౌట్కి తగ్గినట్టు సొహేల్కి తెలుసు కాబట్టి ఎలా ఉంటే బాగుంటుంది జిమ్కి అని చెప్పేసి ఆ ఫుడ్ పెట్టారు. చాలా నచ్చిందండి. Thank you.
Daily వస్తూ ఉన్నాను సార్ ఈ రెస్టారెంట్.
తప్పకుండా సొహేల్ నాతో ట్రైనింగ్ అవుతున్నారు, అందువల్ల అక్కడ ట్రైనింగ్ అవడం, ఇక్కడ వచ్చి తినేసి వెళ్ళిపోవడం. ఏంటి సొహేల్? Thank you.
అందరికి అందరికి నమస్కారం అండి. సోహెల్ ఈరోజు నన్ను బాగా సర్ప్రైజ్ చేశాడు. సడన్ గా ఇందా నేను లేను, వైజాగ్ షూట్లో ఉన్నాము. వచ్చినప్పుడు రెస్టారెంట్ ఓపెనింగ్ సార్ అన్నాడు. రెస్టారెంట్ కళింగపట్నం వాళ్ళ పార్ట్నర్ హరిప్రసాద్ వీళ్ళిద్దరికీ నా శుభాకాంక్షలు, ఆల్ the very best అండి. చాలా ఓపిక ఉండాలి రెస్టారెంట్స్ నడిపించాలంటే. చాలా కాంపిటీషన్ ఉన్న టైంలో కూడా సోహెల్ ఓపిక్గా ఓపిక్గా ఈ రెస్టారెంట్ని పెట్టడం సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే సినిమా ఫీల్డ్లో బిగ్ బాస్ నుంచే కాకుండా సినిమా ఫీల్డ్లో కూడా తను సక్సెస్ఫుల్గా వెళ్తున్నాడు. ఈ హోటల్ రంగంలో కూడా, ఈ బిజినెస్లో కూడా తనకి లాభం చేకూరాలి, మంచి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ God bless you Sohel and Hariprasad, all the very best for Kalingapatnam. ఇందాక ఆల్రెడీ సాయంత్రం భోజనం అయిపోతుంది, కానీ ఆ బిర్యానీ చూడగా తినాలనిపించింది. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ తిన్నాను, చాలా బాగుంది. కొత్త టేస్ట్ చాలా బాగుంది. కొత్త రెస్టారెంట్, కొత్త ఫుడ్ ఎవరు వచ్చినా తెలుగు వాళ్ళు హైదరాబాద్ చాలా బాగా ఆదరిస్తారు. ఈ రెస్టారెంట్ని, ఈ ఫుడ్ని కూడా అందరూ మీరు టేస్ట్ చేయండి, నచ్చితే పది మందికి చెప్పండి అని కోరుకుంటున్నాను. ఆల్ the best.
మీకు ఇష్టమైన ఫుడ్ ఏంటి సార్?
నా పక్క తెలంగాణ కాబట్టి నాకు బిర్యానీ అంటే ఇష్టం. ఇప్పుడు తిన్న మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ చాలా బాగుంది.
అత్త వేరే ఉందా సార్ బిర్యానీ?
చాలా బాగుంది.
Okay, first of all ఇవాళ నిజంగా చాలా హ్యాపీ because నేను మనోడు నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చాడు. నేను నేను మీ ఇద్దరం కలిసి ఒక హోటల్ అనుకున్నాం ఫస్ట్, బట్ లక్కీలీ కళింగపట్నం అని చెప్పగానే ఆ లోగో చూడగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో తను ఒక మంచి హోటల్ లాంచ్ చేశాడు. అది కూడా ఈ ఈ ఏరియాకి ఈ హోటల్ చాలా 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 నీడ్. ఎందుకంటే ఆ, ఎవరైనా ఇక్కడి నుంచి వెళ్ళాలంటే అక్కడ ఎక్కడో మళ్ళీ మెయిన్ రోడ్ వరకు ల్యాంకో సైడ్ అటు సైడ్ వెళ్ళాలి. బట్ ఇంత మంచి ప్లేస్లో మంచి you know అంబియన్స్తో మంచి ఫుడ్ని ప్రజెంట్ చేస్తూ, మీ అందరికీ తెలుసు హౌస్లో ఉన్నప్పుడు ఒక మాట అందరి నోట ఉండేది, chicken chicken mutton mutton.
Mutton mutton chicken mutton
So
పంపిస్తా ఈసారి, ఈసారి చిరంజీవి సార్కి పంపిస్తా నేను.
వాడు రెడీగా ఉన్నాడు,
సార్ లాస్ట్ సార్ సార్ నాకు పంపించారు కదా, సో నా కళింగపట్నం నుంచి బిర్యానీ సార్కి పంపిస్తా, చిరంజీవి సార్కి ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ పెడతా, అందరికి పెడతా, అందరు పంపిస్తా.
మాకు పంపివా? సో సో ఫస్ట్ వన్ వీక్ అందరికి ఫ్రీ అని చెప్పాడు
అంటే
కాదా?
అన్న పార్ట్నర్, హలో, నాది కాదు, నాది కాదు,
అంటే లో లోపలికి ఎంట్రీ ఫ్రీ, డబ్బులు పెట్టుకుని కొనుక్కోవాలని ఆయన ఫీలింగ్.
దానికి ఆయన ఇచ్చేది ఎందుకండి?
అది
కాదు,
అన్న ఈరోజు మా మీడియా వాళ్ళందరికీ ఫ్రీగా బోల్డ్ ఇచ్చారు, ఏం కావాలి తినండి అన్నారు.
అ- అంటే ఈ ఒక్క రోజు కాదు, రోజు ఇవ్వాలి, అప్పుడు
ఆ, సరే
నాది కాదు హోటల్, నాది కాదు.
ఉంటుంది. సో ఎవరు ఇవ్వలేరు అట్లాగా. So I think this the best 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 time. మా డార్లింగ్ మచ్చా హ్యాపీగా తన ఫస్ట్ ఎంటర్ప్రీనియర్షిప్ కదా.
Yeah, thank you, inspiration మీరే.
So welcome to family. ఉంటుంది ఉంటుంది
సో యాక్చువల్లీ నేను ఇది పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఫ్యామిలీ రెస్టారెంట్ అంటే లైక్ మందు ఉండకుండా పెట్టేది ఫ్యామిలీ రెస్టారెంట్ నా దృష్టిలో.
వాళ్ళు తాగొచ్చి తింటారులే.
సో అందుకే సో అదే
అంటే తాగుతూ బుక్ చేసుకుంటారని.
ఆ, ఇక్కడ పాసిబిలిటీ లేదు, బట్ రైట్ సైడ్ ఇటు కార్నర్లో చాలా ఉంది.
అదే అందుకే.
అండ్ మోర్ ఓవర్ అంటే any business they have a challenge. నేను I mean రీసెంట్గా స్టార్ట్ చేసిన కొన్ని వేరే business, I know how it is అనేది. సో పెట్టిన తర్వాత దాని రెస్పాన్సిబిలిటీ ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి wish you all the good luck.
Thank you,
Hundred percent నీ ఫ్యాన్స్ కానీ నేను ఇష్టపడే వాళ్ళు కానీ ఈ ప్లేస్కి విజిట్ అవుతారన్న నమ్మకంతో ప్లీజ్ కమ్ టు మణికొండలో Kalingapatnam. And once again wish you all the good luck Maccha.
thank you.
అన్న, మీకు ఇక్కడ ఇష్టమైన ఫుడ్ ఏంటి?
ఇప్పుడు ఇదే మటన్. ఇప్పుడు లోపలికి వెళ్ళాక ఏముంటే తెలియదు, అన్ని తినేస్తా.
మొత్తం అంతా అంతా వేరే ఉండాలి.
ఆఖరి అంటే మ- మ- మధ్యాహ్నం కూడా తిందాం అనుకున్నా, అయిపోయా. రెండు కలిపి ఇప్పుడు కొట్టేస్తా.
ఓకే అన్న, thank you అన్న, thank you.
Thank You.
అందుకే షూట్ నుంచి డైరెక్ట్గా వచ్చాను మీకోసం. అండ్ నేను వెజిటేరియన్, సో నేను అంత నాన్ వెజ్ ట్రై చేయలేదు, కానీ వెజ్ కూడా చాలా చాలా బాగుంది. మంచూరియన్ తిన్నాను అండ్ వెజ్ బిర్యానీ తిన్నాను. సో వెజిటేరియన్ పీపుల్ కూడా they can also come here and eat, and non vegetarian of course you can ask other other people. But congratulations and thank you so much for having.
మీరు కూడా చాలా బాగున్నారు, ఏంటంటారండి?
నేను నేను ఫుడ్ కాదు కదండి.
కాదు, మేము సోహెల్ గురించి మీరు ఏం చెప్తారు? ఇప్పుడు మీకు చాలా
Suhail is a very, very sweet and very kind person, and he always supports people around him. So that's the reason I came here.
మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా?
ఏం ప్లాన్?
ఇప్పుడు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా ఇలాంటి రెస్టారెంట్?
ఉంది, ఆఫ్ కోర్స్ ఉంది ఉంది కానీ two thousand twenty five has a lot.
Sohel గారి దగ్గర టిప్స్ తీసుకుంటారా ఎలా?
తీసుకుంటాను. మీ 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 కాల్ చేసే టిప్స్ తీసుకున్నాను.
కాదు, మీరు ఏ ఫుడ్ తిన్నారు లోపల?
ఏంటి?
ఏ ఫుడ్ తిన్నారు?
నేనా? Veg Manchurian and veg biryani.
Lipstick కూడా అంటకుండా, ఆయిల్ లేకుండా మా వాళ్ళు.
అందుకు ప్రాక్టీస్ ఉంది. అది ఆయిల్ కాదు.
మీ ఫిట్నెస్ సీక్రెట్ చెప్పండి, మీరు ఏం ఫుడ్ తింటారు జనరల్ గా?
నేను యాక్చువల్లీ ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ చేశాను డైట్. డైట్ స్టార్ట్ చేశాను నేను లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి. So I try to avoid sugar, that's it.
హ్యాపీగా ఉంది. సోహెల్ గారు కొత్త రెస్టారెంట్ పెట్టారు. And I'm so so happy. And Sohel గారు నాకు చాలా రోజులు తెలుసు and he's really really good friend. చాలా నేను యాక్చువల్లీ ఇవాళ కొంచెం వెజిటేరియన్ తిన్నాను నేను, బట్ నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ వీక్ అలా వచ్చి మన్- మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా తింటాను నేను. ఖచ్చితంగా ఖచ్చితంగా డాడీ ఇక్కడ రాగానే డెఫినెట్.
మీకు బాగా ఇష్టమైన ఫుడ్ ఏంటన్నా?
అంటే నార్మల్గా అందరికి biryani all time favourite, yeah.
అంటే మీరు ఇప్పుడు స్పెషల్ డైట్ ఏదో చేస్తున్నారని విన్నాము, వర్కౌట్స్ చేస్తున్నారు.
అవును. అవును.
సో మీ డైట్ ఎట్లా ఉంటుంది, ఏం ఫుడ్ తీసుకుంటారు?
ఇప్పుడు అదే అండి, రైస్ ఏం తినకుండా ఓన్లీ.
నేను ఒక తల్వార్ టీజర్ చూసిన.
ఓడి.
So I don't want to say that, but నిజంగా చెప్తున్నా, నెక్స్ట్ లెవెల్ టీజర్ అది. ఇప్పుడు మీరు ఇంకా రాలేదు అది. నాకు సెవెన్ మినిట్స్ టీజర్ చూపించిండు. అందులో ఆకాష్ విశ్వరూపం అయితే నేను నిజంగా చెప్తున్నా, crazy అసలు, గూస్ బంప్స్ వచ్చేసినాయి.
Love you, Thank you, thank you.
Blockbuster కోసం చాలా మంది వెయిట్ చేస్తారు.
Thank you so much.
ఏం చెప్పబోతున్నారు ఆడియన్స్?
ఏం చేస్తామండి, క- కష్టపడతాం. సో మీరు చూసిన ఆస్వాదించాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you so much.
మీరు హిట్ కొడితే మా పూరి గారి కళ్ళల్లో ఆనందం చూడాలి.
Thank you sir, thank you, it means lot.
Thank you.
Thank you.
Business plans ఉన్నాయా ఫ్యూచర్?
సినిమానే అండి.
సినిమాయే పెద్ద business.
సినిమానే, బిజినెస్ కూడా కాదు, it's my life. So cinema తప్ప వేరేది ఇంకేం లేదు మనకి. Yeah.
Production లోకి వస్తారేమన్నా?
లేదండి, యాక్టింగ్, మంచిగా యాక్టింగ్ చేయాలి, నాన్నగారి పేరు నిలబెట్టాలి.
అందరి కోసం ఒకసారి పూరి సార్ గురించి ఒక డైలాగ్, మాకు ఇష్టమైన డైలాగ్.
అరే లేదు.
మా కోసం.
ఏం ఏం పెడదాం సరే.
ఫుడ్కి సంబంధించి.
ఫుడ్కి సంబంధించిందా?
సోహెల్ గారి స్టైల్లో చెప్పండి.
కాదు కాదు, యాక్చువల్లీ ఇక్కడ చాలా రెస్టారెంట్లు వచ్చాయి, కానీ మా వాడు నిజంగా బుల్లెట్ దింపుతాడు. సో ఎప్పుడు వచ్చావు అన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా. సో సో అదే.
Thanks అన్న.
మీ సౌమ్య జాను. ఆ, ఇక్కడ కళింగపట్నం అనే రెస్టారెంట్ ఓపెనింగ్కి వచ్చాము. It's really really amazing. Sohel ఇంత ఫాస్ట్గా డెసిషన్ తీసుకొని <laughs> పెడతాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. But it's really amazing amazing food అండి. You must come. ఇక్కడ మణికొండ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ డెఫినెట్లీ వచ్చి ట్రై చేయాల్సిన ఫుడ్. చాలా బాగుంది. ఆల్ వెరైటీస్ ఉన్నాయి, veg, non veg. So definitely come. Thank you.
మీలాగే హాట్ హాట్ గా ఉన్నాయా, స్పైసీ స్పైసీగా?
ఫస్ట్ ప్లేస్ లో ఉంది, always first place. Telugu food చాలా చాలా బాగుంది. సో నాన్ వెజ్ అయితే నాకు చాలా ఇష్టం అండ్ చాలా బాగుంది, టాప్ నాచ్ ఉంది ఫుడ్ క్వాలిటీ. అండ్ సోహెల్ బాయ్ తెలుసు కదా, అసలు మార్కెటింగ్ లో కింగ్ అనమాట. సో కథ కథ వేరే ఉంది, కథ వేరే ఉంటది. అండ్ మంచి ఏరియాలో ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ హోటల్ విజిట్ చేసి తినండి. దూరం ఉంటే మీరు ఆర్డర్ చేసుకోండి. సో డెలివరీ స్టార్ట్ అయిందా బ్రో? సో డెలివరీ చేసుకోండి, లేకుంటే వచ్చి తినండి. చాలా చాలా బాగుంది ఫుడ్.
మీకు ఏది బాగా నచ్చింది అన్న ఐటమ్?
నాకు chicken lollipop and mutton biryani, so everything. Non veg నాకు అంతా నచ్చింది. సో వెజిటేరియన్స్ కూడా ఫుడ్ బాగుంది, కానీ నేను hard core non vegetarian. So non veg నాకు పర్సనల్లీ చాలా నచ్చింది. Mutton, chicken chicken, mutton mutton.
Sohel గారు లాగే మీకు కూడా ఏమైనా బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయా ఆఫ్టర్ కొంచెం ఫ్రీ అయ్యాక?
చూద్దాం చూద్దాం, ఫ్యూచర్ లో చూద్దాము. కానీ సోహెల్ బాయ్ కి all the best and congrats. Kalingapatnam అందరూ ప్లీజ్ do visit. And కళింగపట్నంలో food చాలా చాలా బాగుంది, authentic food in Manikonda. So please do visit Kalingapatnam and have a blast.
Thank you, thank you.
So నాది సోలో బాయ్ అన్న ఫిల్మ్ వస్తుంది తొందరలో. సో ప్లాన్ చేస్తున్నాము, release date release date plan చేస్తున్నాము, చెప్తా. నెక్స్ట్ వీక్ ఒక సాంగ్ రిలీజ్ చేస్తున్నా.
రెస్టారెంట్ సోలోగా వస్తే ఫ్యామిలీతో వస్తే?
రెస్టారెంట్కి అంటే మీ- మీరు సోలో వచ్చినా ఫ్యామిలీతో వచ్చినా కూడా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తారు. సో ఫ్యామిలీతో రండి, గర్ల్ ఫ్రెండ్తో రండి, వైఫ్తో రండి, పిల్లలతో రండి, అందరు అందరు రండి.
ప్రమోషన్ కూడా ఇక్కడే చేయాలి.
డెఫినెట్లీ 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 చేస్తాము. So I'm always there for Sohel bhai, Sohel bhai is always there for me. So మేము ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్తాం ఫర్దర్గా కూడా. Thank you bhai, thanks a lot. నేను బిగ్ బాస్లో ఉన్నప్పుడు కూడా నాకు గెస్ట్గా సోహెల్ బాయ్ వచ్చిండు, మీకు తెలుసు. సో ఒక మంచి మోటివేషన్ ఇచ్చి వెళ్ళిండు. సో డెఫినెట్లీ చాలా చాలా బాగుంది ఫుడ్. సోహెల్ బాయ్ దాని కాదు, మీరు వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది ఇంటీరియర్ కానీ. యా యా డెఫినెట్లీ డెఫినెట్లీ మా ఇల్లు కూడా దగ్గరనే.
అంతే.
నేను డైలీ అంటే యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ వచ్చి ఇక్కడ తింటా. సో మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు వచ్చి విజిట్ చేయండి హోటల్ని. సో గ్రాండ్ సక్సెస్ చేయండి. అండ్ ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది, మళ్ళీ చెప్తున్నా. సో ఇది రాసి పెట్టుకోండి, hundred percent it's successful venture. Thank you, thank you.